మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఏప్రిల్ పదిహేనవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి ఈ క్యాబినెట్ సమావేశంలో అనేక అంశాల మీద ఈరోజు మంత్రి మండలి ఆమోదాలు తెలపడం జరిగింది అందులో కూడా ప్రత్యేకించి ఏదైతే మీ అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భించక ముందు రాజకీయం అంతా కూడా ఫ్యాక్షనిస్టుల చేతిలోను క్యాపిటలిస్టుల చేతిలోను ఇండస్ట్రీస్టుల చేతిలోను భూస్వాముల చేతిలో ఉండేది తెలుగుదేశం పార్టీ ఆవిర్భించిన తర్వాతే సామాన్యుడికి రాజకీయం అంటే ఏంటో తెలియజెప్పడమే కాకుండా ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా సామాజిక న్యాయం కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేసినటువంటి పరిస్థితి నేడు ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఆ సామాజిక న్యాయానికి కట్టుబడే ఈరోజు మరి ఏదైతే ప్రత్యేకించి మరి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణ ఏదైతే ఉందో దాని ఆర్డినెన్స్కి సంబంధించి ఈరోజు క్యాబినెట్ ఆమోదించడం జరిగిందని చెప్పి మీ ద్వారా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా ఏదైతే మరి గతంలో కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏదైతే ఉన్నాయో మరి దాని ప్రకారమే సెవెన్ పాయింట్ ఫైవ్ సిక్స్ పాయింట్ ఫైవ్ వన్ అంటే ఈ రకంగా ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే ఉందో మరి ఆ రిజర్వేషన్ కూడా ఏదైతే జనాభా ప్రాతిపదికన అంటే రేపు భవిష్యత్తులో ఏదైతే జిల్లాల వారీగా జనాభా దామాషా ఏదైతే ఉందో దాని ప్రకారం కూడా భవిష్యత్తులో ఆ యొక్క జనాభా దామాష వచ్చిన తర్వాత అమలు చేసుకునేటువంటి విధంగా మరి ఈ ఈరోజు క్యాబినెట్లో కూడా డిస్కషన్ కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఆర్డినెన్స్కి క్యాబినెట్ ఆమోదం చెప్పడం జరిగింది మరి రెండు మూడు రోజుల్లోనే ఆర్డినెన్స్ రావడం ఆర్డినెన్స్ వచ్చిన వెంటనే మళ్ళీ డిఎస్సి కూడా నోటిఫికేషన్ కూడా ఇచ్చి ఆ నలభై ఐదు రోజుల సమయం ఇచ్చి సాధ్యమైనంత వరకు రేపు విద్యా సంవత్సరానికి ముందే ఆ డిఎస్సి ద్వారా కూడా ఈ వర్గీకరణ ఫలాలు అందించాలనేటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే మరి ఎన్నికల్లో ఆ రోజు తెలుగుదేశం జనసేన బీజేపీ ఏదైతే ఎన్డీఏ కూటమి ఆ రోజు వేట నిషేధ సమయంలో మత్స్యకారులకి పదివేలు రూపాయలు ఇచ్చేటువంటి సాయాన్ని ఇరవై వేల రూపాయలకి పెంచి ఇస్తామని ఏదైతే చెప్పడం జరిగిందో మరి ఆ యొక్క ఇరవై వేలు రూపాయలు కూడా మరి ఈ యొక్క ఏప్రిల్ నెలలోనే ఇంజ ఇరవై ఆరవ తేదీకి అలా ఆ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఒక మత్స్యకార గ్రామాన్ని సందర్శించి ఆ మత్స్యకార గ్రామంలోనే ఈ యొక్క ఇరవై వేల రూపాయలకు పెంచినటువంటి సాయాన్ని వేట నిషేధ కాలంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకు అందించేటువంటి ప్రక్రియ కూడా ఆ ఇరవై వేల సాయం ఈ యొక్క ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన అందజేయాలనేటువంటిది కూడా ఒక నిర్ణయంగా మరి భావించడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ఏదైతే మరి యొక్క ఐటీ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఐటీ డిపార్ట్మెంట్ని స్ట్రెంగ్తన్ చేయాలి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన ఏని ఏదైతే మనం ఎన్నికల్లో చెప్పామో దాన్ని నెరవేర్చేటువంటి విధంగా ఐటీ డిపార్ట్మెంట్స్ని స్ట్రెంగ్తన్ చేసేటువంటి విధంగా పర్టికులర్గా ఏదైతే టీసీఎస్ ఎందుకంటే ఈవేళ ప్రపంచంలోనే ఒక అగ్రగామి సాఫ్ట్వేర్ ఏదైతే టీసీఎస్ ఏదైతే ఉందో మన రాష్ట్రంలో మరి పెద్ద ఎత్తున ఆ టీసీఎస్ విస్తరించేటువంటి విధంగా మరి వాళ్ళకు కూడా ఒక ల్యాండ్ ఏదైతే ఉందో మరి ఆ ల్యాండ్ కూడా వాళ్ళకి అంటే ఒక మెసేజ్ని పాస్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అవసరమైతే మరి ఒక తొంభై తొమ్మిది పైసలకి మనం ఇచ్చేటువంటి విధంగా కూడా మనము ఒక నిర్ణయం తీసుకోవాలనేటువంటి విధానమే కాకుండా మిగిలినటువంటి డిపార్ట్మెంట్స్ కూడా అంటే ఏదైతే మెగా సెంటర్ కానీ డేటా సెంటర్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రీజనబుల్గా మనము వాళ్ళకి ఈ ల్యాండ్ను కానీ అదేవిధంగా దాంతోపాటు ఇతర సౌకర్యాలు కూడా కల్పించి తద్వారా పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్స్ అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే హైదరాబాదులో అంటే ఆ రోజు మీ అందరికీ తెలుసు సాఫ్ట్వేర్ అంటే ఒక చెన్నై సాఫ్ట్వేర్ అంటే ఒక పూణే సాఫ్ట్వేర్ అంటే మరి ఒక బెంగళూరు అనేటువంటి పరిస్థితుల్లో ఆ రోజు సాఫ్ట్వేర్ అంటే చెన్నై పూణె బెంగళూరు కాదు సాఫ్ట్వేర్ అంటే ఒక హైదరాబాద్ అని సైబరాబాద్ అని ఏ రకంగా అయితే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సృష్టించారు అదేవిధంగా మళ్ళీ ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మళ్ళీ అటువంటి సాఫ్ట్వేర్ రంగాన్ని మళ్ళీ అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో కూడా ఈరోజు నారా లోకేష్ బాబు గారు కూడా ఐటీ డిపార్ట్మెంట్ స్ట్రెంగ్త్ కోసం ఏదైతే టీఎస్ఎస్ మెగా సెంటర్ డేటా సెంటర్ ఇవన్నిటికీ కూడా అనేకమైనటువంటి ల్యాండ్ కానీ ఇతరతర కానీ అన్నీ కూడా మరి వితిన్ డేస్లో క్లియర్ చేసి ఆ యొక్క సంస్థల పెద్ద ఎత్తున ఇక్కడ నెలకొల్పేటువంటి విధంగా కూడా మరి వేళ మరి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ అదేవిధంగా అంటే సంస్థల వారిగా ఉంది ఒక్కొక్క సంస్థల వారిగా డీటెయిల్స్ అన్నీ కూడా మన టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తారు ఏదైతే అదేవిధంగా మీ అందరికీ తెలుసు రాజధాని అందులో కూడా ఈరోజు పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు టెండర్లు పిలిచి మన వర్క్స్ ఏదైతే మొదలు పెడుతూ ఉన్నామ రాజధానిలో ఒక అసెంబ్లీ కానీ ఒక హైకోర్టు కానీ ఒక సెక్రటరియట్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అంటే ఏ సిటీలోనూ కూడా మనం చూడనటువంటి విధంగా ఆ ఇంప్రూవ్మెంట్స్ తోటి సౌకర్యాలతోటి మనం వాటిని తీర్చిదిద్దేటువంటి విధంగా మరి అవి కూడా ఏంటంటే ఎక్కడ కూడా ఒక స్ట్రైట్ రోడ్స్ అంటే ఎక్కడైనా వంకర్లు టింకర్లు లేకుండా ఒక స్ట్రైట్ రోడ్స్ కానీ అదేవిధంగా వాస్తు పాటించడంలో కానీ అదేవిధంగా డ్రైన్సు వాటరు ఆ పవర్ లైన్స్ కూడా అన్ని అండర్ గ్రౌండ్లోనే కేబుల్స్ ద్వారా సాధ్యమైనంతవరకు కూడా తీసుకెళ్లేటువంటి విధంగా ఈ రకంగా మరి సౌకర్యాలతోటి ఏదైతే టెండర్స్ పిలిచి ఆ యొక్క పనులను కూడా మనం ప్రారంభించేటువంటి విషయంలో కూడా మరి ఈరోజు కేబినెట్ కూడా నిర్ణయం తీసుకున్నది అనేటువంటి విషయాన్ని కూడా మరి మీ ద్వారా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ఏదైతే ఇంకా ఏదైతే ఈఎస్ఐ హాస్పిటల్స్ ఎందుకంటే వాటిని కూడా మన రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి ఆ ఐఎస్ఐ హాస్పిటల్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయంగా గుర్తించి ఆ ఈ గుంటూరులో ఐఎస్ఐ ఆసుపత్రికి కూడా భూమి ల్యాండ్ ఏదైతే ఉందో వాళ్ళకు కూడా ఫ్రీగా ఇవ్వాలని అదేవిధంగా కుప్పం మరి నియోజకవర్గంలో కేంద్రీయ విశ్వవిద్యాలయానికి కూడా మరి అక్కడ కూడా ల్యాండ్ వాళ్ళకు కూడా ఫ్రీగా ఎందుకంటే ఈ కేంద్ర సంస్థలన్నింటినీ కూడా మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున తీసుకొచ్చేటువంటి విధానంలో అదేవిధంగా ఏదైతే ద్వారకా తిరుమల మన ఏలూరు జిల్లా లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి డెవలప్ చేసుకోవడానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ ల్యాండ్ మనం ఫ్రీగా ఇవ్వాలని ఇంకా ఏదైతే ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయడానికి ఏదైతే నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం దగ్గర కానీ అటు కూడా ల్యాండ్ ఫ్రీగా ఇవ్వాలని అదేవిధంగా గ్రే హౌండ్స్ ఏదైతే బలోపేతం చేయడానికి విజయనగరం జిల్లా కొత్త వలసలో వాళ్ళకు కూడా ల్యాండ్ అంటే ఇట్లాగా ఈ భవిష్యత్తు ప్రణాళిక ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ని దృష్టిలో పెట్టుకుని భావితరాలు భవిష్యత్ తరాల యొక్క అవసరాలను గుర్తు పెట్టుకుని మరి ఈ రకంగా ల్యాండ్స్ కూడా వాళ్ళు ఫ్రీగా ఇవ్వడం అందులో కూడా పర్టికులర్గా ఏదైతే మనము ఈ యొక్క ఇండస్ట్రియల్స్ కానీ అదేవిధంగా ఏదైతే ఐటీలు కానీ మనం ఇచ్చేటప్పుడు మనం ఎంత ల్యాండ్ ఇస్తూ ఉన్నాం అదేవిధంగా దానివల్ల ఎన్ని ఉద్యోగాలు కల్పన వస్తుంది ఎంత మనకి దాని మీద పెట్టుబడులు పెడతారు ఇవన్నీ కూడా తీసుకుని దాని ప్రకారం వాళ్ళకి ల్యాండ్ ఎలిగేషన్ ఇవ్వని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా మరి మీ ద్వారా ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే ఈ మైండ్స్కి కూడా సంబంధించి మనం మీరు చూసారు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత విచ్చలవిడిగా ఏదైతే మైన్స్లో గత ప్రభుత్వం దోపిడీ చేసిందో ఆ రోజు కూడా వైట్ పేపరు ఆ రోజు కూడా రిలీజ్ చేశారు ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా పంతొమ్మిది వేలు కోట్ల రూపాయలు పైబడి ఆ రోజు ఏదైతే గత వైసీపీ మరి అవినీతికి లూటికి ఏదైతే పాలపడిందో మళ్ళీ అవన్నింటినీ కూడా ఒక్కొక్కదాన్ని సరిదిద్దుకుంటూ మరి వాటికి కూడా ఎందుకంటే ఇప్పుడు నిర్మాణాలు కూడా రాష్ట్రంలో బాగా ఊపందుకున్నాయి ఎక్కడ చూసినా మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది ఎందుకంటే గత ప్రభుత్వం అంతా కూడా విధ్వంసానికి పరిపాలన జరిగితే ఈ ప్రభుత్వం అంతా కూడా కన్స్ట్రక్షన్ నిర్మాణం వైపు జరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ఏదైతే గ్రానైట్ కానీ గ్రావెల్ కానీ రోడ్డు మెటీరియల్ కానీ అంటే ఇవన్నీ కూడా గతంలో ఆక్షన్ ఆక్షన్లోనే తీసుకోవాల్సి వచ్చేది ఆక్షన్లు అనేటప్పటికీ టైం డిలే అవుతుంది కాబట్టి ఇన్ టైంలో మనం ఇప్పుడు ప్రతి పని కూడా ఒక షెడ్యూల్ రాజధాని అంటే ఈ షెడ్యూల్ పోలవరం అంటే ఈ షెడ్యూల్ ప్రతిదీ కూడా ఒక షెడ్యూల్ పెట్టుకుని వర్క్స్ చేస్తూ ఉన్నాం కాబట్టి అటువంటి ఆక్షన్ ప్రాసెస్ అనేది లేట్ అవుతుందని అప్లికేషన్ రూట్ అనేది ఒక తీసుకుని అప్లికేషన్ రూట్స్ని వితిన్ డేస్లో దానికి కూడా టైం బాండ్ పెట్టుకుని ఏదైతే అప్లికేషన్ రూట్లోనే దీన్ని క్లియర్ చేయాలని అంటే ఒక్క ఇండస్ట్రియల్ మెటీరియల్కి మాత్రమే ఏదైతే ఆక్షన్ అంటే ఇండస్ట్రియల్ మెటీరియల్ అంటే ఏదైతే సిలికా డాలమైట్ ఏవైతే ఉన్నాయో వాటి వరకు ఇండస్ట్రియల్ పర్పస్ వరకు అయితే ఆప్షన్ పర్పస్ బట్ ఇటు గవర్నమెంట్ సెక్టార్స్ కానీ ప్రైవేట్స్ కానీ ఏదైతే కన్స్ట్రక్షన్స్ ఏవైతే వీటన్నిటి కూడా అప్లికేషన్ రూట్లోనే మనం పర్మిషన్స్ ఇచ్చి స్పీడప్ చేయాలనేటువంటి ఆలోచన అదేవిధంగా లీజ్ కూడా ఏదైతే ఉందో గతంలో ట్వంటీ ఇయర్స్ ఉంటే వాటిని కూడా థర్టీ ఇయర్స్ వరకు చేయాలనేటువంటి ఈ రకంగా కొంత మినరల్స్ వీటిలో మైన్స్ డిపార్ట్మెంట్స్లో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగిందని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ ఇట్లా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈరోజు కేబినెట్లో అనేకమైన నిర్ణయాలు తీసుకున్నామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ మరి అందులో కూడా పర్టికులర్ ఈవేళ క్యాబినెట్లో కూడా కొన్ని విషయాలు కూడా అంటే రాజకీయ పరంగా కూడా కొన్ని రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశాలను కూడా కొంత డిస్కషన్ కూడా అందులో పర్టికులర్గా ఏదైతే ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ప్రతిపక్ష అనడానికి కూడా హోదా లేదు అటువంటి వ్యక్తి మళ్ళీ మతాల మధ్య కులాల మధ్య ప్రాంతాల మధ్య ఏదైతే చిచ్చు పెట్టాలని అంటే గత ఐదు సంవత్సరాలు విద్వాంసంతో ఇరవై సంవత్సరాలు రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుపోతే మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పథంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఎదురవుతున్నటువంటి ఏదవుతాయి మరి ఆ మాజీ ముఖ్యమంత్రి ఆయన సారథ్యంలో ఏదైతే ఇటువంటి చిచ్చులు ఏవైతే పెడుతూ ఉన్నారో దాన్ని కూడా సమర్థవంతంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయవలసిన అవసరం కూడా మన మీద ఎప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని కూడా అందులో కూడా పర్టికులర్ మూడు మతాలను కూడా చూస్తూ ఉన్నాం మొన్ననే మీరు కూడా చూసారు మీడియా కూడా మీరు కూడా చూసారు ఏదైతే ఒక పక్కన వక్స్ బిల్లుని పేరు చెప్పి అటు ముస్లిమ్స్ ఇంకొక పక్కన గోశాల పేరు చెప్పి హిందువులు ఇంకొక పక్కన ఫాస్టర్ ప్రవీణ్ చెప్పి ఎవరైతే క్రైస్తవులు అంటే ఇట్లా మతాల మధ్య అంటే ఒక్కొక్క వారం పది రోజులు ఒక టీంను పెట్టి సోషల్ మీడియాని పెట్టి అట్లా ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి లాన్ ర్డర్స్ కానీ ప్రజల మనోభావాలను కానీ ఏ రకంగా అయితే మరి ఆయన పక్కదోవ పట్టించాలని వాళ్ళు చేస్తూ ఉన్నారు వీటిని కూడా ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి అంటే గతంలో ఏదో వైసీపీ మంత్రుల్లో వైసీపీ నాయకులు మాదిరిగా బూతులతోటో తిట్టులతోటో దండకాలతోటో కాదు మనం ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ప్రజల్లో అవేర్నెస్ అనేది మనం క్రియేట్ చేయాలనేది కూడా వాస్తవంగా కూడా మేము కూడా భావించడం జరిగింది ఎందుకంటే మీ అందరికి కూడా తెలిసి ఏదైతే వక్స్ బిల్ మరి ఆ రోజు రాజ్యసభలో వక్స్ బిల్కి అనుకూలంగా ఓటేసి బయటకు వచ్చి మళ్ళీ దాన్ని నేను వ్యతిరేకిస్తున్నారని చెప్పి వీళ్ళు సుప్రీంకోర్టుకి అంటే మొన్న కూడా నేను ఎవరైతే ఢిల్లీలో ఉన్న మిత్రులు కూడా చెప్తున్నారు అసలు భారతదేశ పార్లమెంట్ చరిత్రలో ఓటైపోయి ఓట్లు వేసిన తర్వాత విప్పు జారీ చేయడం అనేది మొట్టమొదటిసారిగా మొన్న వైఎస్ఆర్సీపీ పార్టీని చూసాము ఇట్లా డబుల్ స్టాండింగ్ అంటే డబుల్ స్టాండ్ రాజకీయం అనేది మన ఆంధ్రప్రదేశ్లో తెలుసు మనకి కానీ మొట్టమొదటిసారిగా మన వక్స బిల్లులో డబుల్ స్టాండ్ వైసీపీ రాజకీయం ఏంటనేది భారతదేశ ప్రజానికానికి మొత్తం తెలిసినటువంటి పరిస్థితి అని ఏదైతే ఉందో మరి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజల దృష్టి కూడా మనం పదే పదే తీసుకెళ్ళవలసినటువంటి అవసరం కూడా ఉంది అనే విషయాన్ని సందర్భంగా అదేవిధంగా ఏదైతే మాస్టర్ ప్రవీణ్ మరి ఆయన ఆధారాలతో సహా మీరు కూడా చూసారు ఏదైతే టెక్నాలజీ ఆధారాలు తోటి సహా అది మరి ఆ రోజు ఏదైతే యాక్సిడెంట్లుగా జరిగినటువంటి విషయాన్ని ఏదైతే పోసగొచ్చినట్లు ఆయన బయలుదేరిన దగ్గర నుంచి ఎండ అయ్యేంత వరకు కూడా మరి భౌతికంగా మనం దూరమయ్యేంతవరకు కూడా విజువల్స్తో సహా మరి మనం ఏదైతే ప్రజలకు చేరగలిగాం దాన్ని కూడా అంటే న్యాచురల్గా అనుకోనిటువంటి విధంగా ప్రమాద వసతు కూడా ఆయన చనిపోతే అది కూడా ఒక హత్యగా అది ఇతర మతం మీదో ఇతర వర్గం మీదో నెట్టేసి ఒక వర్గం వైషమ్యాన్ని సృష్టించి ఒక రాష్ట్రాన్ని అల్లకోలో చేయాలనేటువంటి ప్రయత్నం ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎన్కో ఎవరైతే చేశారో మరి వాటిని కూడా మనం తిప్పికొట్టేటువంటి పరిస్థితి కానీ అందులో పర్టికులర్గా ఇప్పుడు మళ్ళీ ఆ రెండు అంశాలైన మళ్ళీ ఇప్పుడు మొన్ననే ఒక నాలుగైదు రోజులు మళ్ళీ గోశాల అంశాన్ని తీసుకొచ్చి ఎప్పుడో పాత ఫోటోలు ఎక్కడెక్కడో జరిగిన సంఘటనలు మార్ఫింగ్ చేసి మరి ఏదైతే కరుణాకర్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఎందుకంటే చాలా చాలా క్లియర్గా స్ట్రైట్గా ఈవేళ ప్రజలందరికీ తెలుసు ఇవాళ తిరుపతి డిక్లరేషన్ తీసుకొని దర్శనానికి రమ్మంటే డిక్లరేషన్ తీసుకోవడానికి కూడా ఇష్టపడక తిరుపతి దర్శనానికి వెళ్ళడం మానేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మరి నిన్ననే చూసాం మన ఏదైతే ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారి సతీమణి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఆవిడ ఏదైతే ఆలయానికి వెళ్ళినటువంటి పరిస్థితి తలనీలాలు కూడా నిన్న ఇచ్చినటువంటి పరిస్థితి పదిహేడు లక్షల రూపాయలు ఏదైతే దానానికి విరాళంగా ఇచ్చినటువంటి పరిస్థితి అంటే ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి ఒకరికి ఒకరికి ఇప్పుడు అంటే డిక్లరేషన్ ఇవ్వమని అడిగితే అసలు తిరపదే వెళ్ళడానికే మానేసినటువంటి వ్యక్తి నువ్వు అసలు తిరుపతి గురించి ఆ టీటీడీ గురించి మాట్లాడేట తర్వాత ఈ వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడైనా మీరు ఏదైతే ఆ పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఎప్పుడైనా సతీ సమేతంగా హిందూ సాంప్రదాయం అది సతీ సమేతంగా వెళ్లడం అనేది ఎప్పుడైనా పాటించారా మీరు అటువంటి వాళ్ళు మీరు టీటీడీ గురించి మాట్లాడడం అటువంటి వాళ్ళు తిరుపతి గురించి మాట్లాడడం అటువంటి వారు హిందువుల గురించి మాట్లాడడం మీ కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు ఎవరు ఈ కరుణాకర్ రెడ్డి పూర్తిగా నాస్తికుడు దేవుడిని నమ్మను అన్నటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి ఆయన చరిత్ర ఎవరికి తెలియదు మరి ఆయన మ్యారేజ్ వాళ్ళ పిల్లల మ్యారేజు ఏ సాంప్రదాయం ప్రకారం చేశాడు మీరందరూ సోషల్ మీడియాలో అన్నీ చూశారు మీరు అన్ని క్రిస్టియన్ మ్యారేజ్లో చేసిన వ్యక్తులు మరి నిన్న కూడా ఈవో ఎవరైతే టీటీడీ ఈవో నిన్ను చాలా క్లియర్గా ప్రెస్ పెట్టి ఫొటోస్ ఆధారాలతో సహా చూపించారు ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో ఏ రకంగా గోశాలలో మరి ఆ రోజు ఆ గోమాతలు చనిపోవడం కానీ సరిగ్గా యొక్క ఆ గోమాతలు గేసేటువంటి పశు దానాన్ని కూడా గత వైసీపీ నాయకులు ప్రభుత్వాలు ఏ రకంగా దోపిడీ చేశారో ఆ రోజు చూసినటువంటి పరిస్థితి మరి అటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మరి ఇటువంటి తిరుపతి గురించి పవిత్రమైనటువంటి టీటీడీ గురించి మాట్లాడడం అని అంటే ఇది కేవలం మతాల మధ్య కులాల మధ్య ప్రాంతాల మధ్య ఈ రకంగా రాజేసేటువంటి కార్యక్రమం ఏదైతే వైసీపీ చేస్తూ ఉందో మరి దాని అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ప్రజల్ని తిప్పికొట్టాలనేటువంటి ఆలోచనతోటే మరి ఈరోజు ప్రభుత్వం పనిచేయాలనేది అదేవిధంగా ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించి ఏదైతే రాజధాని లేని రాష్ట్రానికి మళ్ళీ ఏదైతే అమరావతి ఎందుకంటే ఆ రోజు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముప్పై మూడు వేలు ఎకరాలు మరి ఆ రోజు ఈ యొక్క రాజధానికి సేకరించి ఆ రాజధాని పనులు శరవేగంగా మరి చేసేటువంటి క్రమంలో ప్రభుత్వం మారడంతో మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అసెంబ్లీలో ఆ రోజు మేము కూడా మొదటిసారి అసెంబ్లీలో మేము కూడా ఉన్నాం పద్నాలుగు పంతొమ్మిదిలో రోజు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఆ రోజు చెప్పాడు రాజధానికి కనీసం ముప్పై వేలు ఎకరాలు పైబడి ఉండాలి గుంటూరు విజయవాడే సరైనటువంటి ప్రాంతం చేత నేను రాజకీయాలు జరుపుకోను నేను నేను ఆహ్వానిస్తున్నానని చెప్పి ఆ రోజు ప్రతిపక్షంగా చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి కాదు మూడు ముక్కలు అన్నాడు మూడు ముక్కల్లో కనీసం మూడు ఇటుకలు కూడా ఎక్కడా పెట్టలేదు మళ్ళీ ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు మళ్ళీ ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మళ్ళీ ఇప్పుడు రాజధాని పనులు చక్క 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 శరవేగంగా మళ్ళీ ఈరోజు జరుగుతూ ఉన్నాయి అటువంటి రాజధాని పనులకి మరి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా రేపు అంటే ఇంకా డేట్ కొంచెం మే సెకండ్ అని అనుకుంటూ ఉన్నాం మే రెండో తారీఖు ఆ తేదీ లోపల మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క హస్తాలతోటి మరి ఆ రోజు ఏదైతే ఈ యొక్క రాజధాని పనులు కూడా ఆయన భాగస్వాములు అవుతున్నారు కొంచెం అప్రాక్సిమేట్లుగా మే రెండో తారీఖు అనుకుంటూ ఉన్నాం అంటే ఈ రకంగా ఒక్కొక్కటి కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ సహకారం ఒక్కొక్కటిని కూడా అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పులన్నిటిని కూడా సరిదిద్దుకుంటూ ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది అదేవిధంగా ఏదైతే ఫోర్ ఎందుకంటే ఈ పేదరిక నిర్మూలన ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆశయం ఏదైతే ఉందో ఆ పీ ఫోర్ను కూడా మరింత బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి విధంగా అందులో ముఖ్యంగా ఎవరైతే మంత్రులు ఉన్నారో ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా ఆ పీ ఫోర్ని ఓన్ చేసుకునేటువంటి విధంగా కూడా ముందుకు వెళ్ళాలనేటువంటి ఇట్లా ఏదైతే మరి ఈ యొక్క బిల్ ఏదైతే ఈ యొక్క క్యాబినెట్లో ఈ యొక్క అనేక అంశాలను ఆమోదించడం అనేది కాకుండా ఈ యొక్క రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించుకోవడానికి రేపు భవిష్యత్తులో ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ మనం ఏదైతే భావితరాలకి భవిష్యత్ తరాలకి ఈ యొక్క తెలుగు జాతిని మళ్ళీ ఆగ్రస్థానంలో నిలపాలనేటువంటి ప్రక్రియలో మనం పొలిటికల్ గవర్నెన్స్ కూడా ఎట్లా సోషల్ ఇంజనీరింగ్ అని చేసుకుంటే ఎట్లా అలా అని అన్నింటి మీద కూడా ఈరోజు డిస్కషన్ జరిగిందని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ